సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల సరిహద్దులో ఈదుల పర్రెతండ వద్ద పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన చెక్పోస్ట్ వద్ద శుక్రవారం ఇద్దరు వ్యక్తుల నుండి ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల నగదును చెక్పోస్ట్ బృందం పట్టుకున్నారు. ఎన్నికల సందర్భంగా చెక్పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా పాలకుర్తి గ్రామానికి చెందిన చిట్యాల వెంకన్న కారులో జాజిరెడ్డిగూడెం వెళ్తుండగా ఒక లక్ష ముప్పై వేల రూపాయలు మరియు గూండాల నుండి తిరుమలగిరి కారులో వస్తున్న పట్ల రమేష్ నుండి నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయల నగదును పట్టుకున్నారు. మొత్తం ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలను ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో S S team leader Naveen Kumar సభ్యులు డబ్బులను స్వాధీనం చేసుకుని S S T team leader Srinivas మరియు సభ్యులు అప్పగించారు.
ఉండే శ్రీకాంత్ తమ్ముడు.
అవునవును.
శ్రీకాంత్ హాయ్. బాబాయ్, పొద్దున్నే మొన్నటిది క్యాన్సిల్.